కపాల మోక్షం ఛానల్కి స్వాగతం. Kapala vashikarnam. Kapala vashikarnam అంటే ఎవరైనా సరే, ఎంతటి మొండివారైనా సరే ఈ కపాల వశీకరణ పూజ ద్వారాగా మన మాటలు మన చెప్పు చేతల్లో ఖచ్చితంగా ఉంటారు, మన చెప్పిన మాట వింటారు. కపాల వశీకరణ పూజ ద్వారా స్త్రీలు పురుషులు కానీ వశీకరణ పూజ ద్వారాగా మనం చెప్పినట్టు నడుచుకుంటారు. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషామనృతేతేన బ్రహ్మకర్మ సమారధే. ఓం గ్రీం గ్రాం సం గురవే నమః. ఓం గ్రీం గ్రాం సం బృహస్పతియే నమః అనేటువంటి ఈ వశీకరణ మంత్రం ద్వారాగా ఎవరినైనా సరే మన ఆధీనంలో ఉంచుకోవచ్చు. అలాగే మా యొక్క ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.